కడతామని కాదు, ఆశ్రమం కోసం కాదు.
ఆశ్రమం కోసం కాదు. హ్మ్.
ఆ కరకట్ట రైట్ సైడ్ ఉన్నటువంటి ఇంక్లూడింగ్ చంద్రబాబు గారికి సంబంధించిన లింగమనేని గెస్ట్ హౌస్ నుంచి గోకరాజు గంగరాజు గెస్ట్ హౌస్ దగ్గర నుంచి మొత్తం అన్ని రైట్ సైడ్ ఉన్నాయన్నీ అక్రమ నిర్మాణాలు.
హ్మ్. హ్మ్. మంత్రి అవును. అంతేనా? హ్మ్.
అది మనం చెప్పట్లా, దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఒకప్పుడు మమ్మల్ని అందరినీ మీడియా అందరినీ ఓ నాలుగు బోట్లు మాట్లాడుకుని తీసుకెళ్ళి అదంతా చూపించారు.
హ్మ్. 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 చూపిచ్చారు. హ్మ్.
ఇదిగో ఇది మేము వచ్చిన తర్వాత దీన్ని తాట తీస్తామని రెండు వేల పద్నాలుగు ముందు తెలుగుదేశం అధికారంలోకి రాకముందు చూపెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయనకు ముందు ఒక నెల రోజుల ముందు ఆయన రాఘవులు గారు, బివి రాఘవులు గారు సిపిఎం వాళ్ళు అట్లాగే పడవల్లో తీసుకెళ్ళి మాకు అదంతా చూపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అక్కడ ఇంకేం అక్కర్లా, మీకు ఒక పెద్ద కుంభకోణం తెలుసు అక్కడ.
హ్మ్.
మీరు చివర్లో ఆ రోజున మేము గొడవ చేసి కంట్రోల్ చేసాం కాబట్టి, అంటే మేము ఆ వార్తలు వేసాం కాబట్టి ఆగింది. కానీ అప్పట్లో ఈ కృష్ణానది గేట్లు కట్టారు, గేట్లు మార్చారు.
హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ ప్రాబ్లం అవుతున్నాయి అనేసి గేట్లు మార్చారు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలోనే మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టి మార్చారు.
హ్మ్. హ్మ్.
మార్చేటప్పుడు ఏం చేయాలి, ఆ పైన ఆపేయాలి, వాటర్ ఫ్లో ఆపేస్తారు.
హ్మ్.
ఎందుకు నీళ్ళు ఇక్కడ జరుగుతున్నప్పుడు చేయలేరు కదా.
హ్మ్.
ఎక్కడ ఆపేశారు, భవానీపురం దగ్గర కట్టేసి ఆపేసేసారు వాటర్.
హ్మ్.
భవానీ అంటే భవానీ ఐలాండ్తో సహా నీళ్లు లేవు అప్పుడు.
హ్మ్.
భవానీ ఐలాండ్కి కూడా నీళ్లు లేవు, అవతల పక్కన ఆపేశారు అనమాట.
హ్మ్. హ్మ్.
భవానీ ఐలాండ్ యువతలో సంథింగ్ అక్కడ ఆపేశారు.
హ్మ్.
ఆపేసేసి నీళ్లు ఇక్కడ పనులు చేశారు. ఇది దాదాపుగా ఏడా ఆరు నెలల్లో ఏడాది.